నమస్తే, జై శ్రీరామ్. ఈ మధ్య కొంచెం హైప్ కావాలి, నేను సమాజంలో ఉన్నాను, నన్ను మర్చిపోతున్నారు అని అనుకుంటే ఎవరైనా ఒక చిన్న పని చేస్తున్నారు. ఇంతకుముందు భైరి నరేష్ చేశారు, అంతకుముందు రెంజర్ల రాజేష్, అలాగే చాలామంది, అంటే కొంతమంది లేరు కూడా ఇప్పుడు ఈ లోకంలో. ఇలాంటి వాళ్ళందరూ కూడా చేసే పని ఏంటంటే హిందూ దేవీ దేవతలను దూషణ చేయటం. అది ఫ్యాషన్ అయిపోయింది వీళ్ళకి. నా ఉనికిని చాటుకోవాలి అంటే ఒక రాముణ్ణో కృష్ణుణ్ణో వెంకటేశ్వర స్వామినో వాళ్ళు ఏదో విధంగా క్రిటిసైజ్ చేయాలి. అయ్యా, హిందూ ధర్మంలో ఉంటూ హిందూ ధర్మాన్ని ఆచరింపజేస్తూ పిల్లల్ని కూడా అలాగే అన్నీ ఆచరించమని చెప్తూ మనం కూడా పాటిస్తూ ఉండి సోషల్ యాక్టివిస్టులు అని చెప్పుకునే కదిరి కృష్ణ గారు, మీరు వెంకటేశ్వర స్వామి పైన అనుచితమైన వ్యాఖ్యలు, సుప్రభాత సేవ గురించి మీకు తెలుసు, హిందువులందరూ ఎంతో అత్యంత ప్రీతిపాత్రంగా స్వామిని సేవించుకునే సేవని మీరు అవహేళన చేస్తూ చాలా నీచమైన వ్యాఖ్యలు చేయటం, హిందువుల దెబ్బ ఎలా ఉంటుందో రుచి చూపించిన ప్రతి ఒక్కరూ నిజంగా ఇందులో ఈరోజు అభినందనీయులు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫ్యాషనా మీ ఉనికి చాటుకోవడానికి హిందువులందరినీ దేవీ దేవతల్ని తోలనాడడం, లేకపోతే ఏదో ఒకటి అనడం, ఇదే పనా మీకు? ఏమండి కదిరి కృష్ణ గారు, మీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోయింది అప్పుడు మాట్లాడేటప్పుడు? ఇప్పుడు వచ్చి క్షమాపణ చెప్పడం ఎందుకు? ముందు వ్యాఖ్యలు చేయడం ఎందుకు? అంటే మీ హైప్ చేసుకోవడం కోసం చేశారు ఇదంతా. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడితే, హిందూ దేవీ దేవతలను తోలనాడితే భక్తులందరూ ఖచ్చితంగా తిరగబడతారన్నది ఈ పాటికి అర్థమైంది. కాబట్టి ఇక ముందైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా ఖచ్చితంగా శిక్షార్హులుగా మిగిలిపోతారని మళ్ళొక్కసారి హిందువులందరి తరపున హెచ్చరిస్తున్నాను. క్షమార్పణ చెప్పేస్తే ఒక చెంప చూపించి దెబ్బ కొట్టేసి తర్వాత సారీ అంటే అయిపోదండి. దేవుడు వెంకన్న స్వామి చూస్తున్నాడు. చాలా చాలా తప్పుగా మాట్లాడారు. దీనికి మూల్యం తప్పకుండా మీరు ఏదో రూపంలో చెల్లిస్తారు. సరే, ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకున్నందుకు మంచిది. నమో వెంకటేశాయ. ఈయనకి మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి.